నమస్తే, welcome to organ news. ముందుగా ముఖ్యాంశాలు. తీరని గిరిజన ప్రజల డోలి కష్టాలు, ఎన్ని పార్టీలు అధికారంలోకి వచ్చినా మా వ్యధలు తీరడం లేదని ఆవేదన. మచిలీపట్నంలో ఫేక్ కరెన్సీ కలకలం, నిందితుడి నుండి ఆరు వేల ఐదు వందల రూపాయల నకిలీ నోట్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. తిరుమలకు వస్తున్న తెలంగాణ భక్తులపై టీటీడీ నిర్లక్ష్యం, అసహనం వ్యక్తం చేసిన తెలంగాణ మంత్రి కొండా సురేఖ. ఫార్ములా ఈ రేసింగ్ కేసులో కేటీఆర్ కు ఈడీ నోటీసులు, జనవరి ఏడున విచారణకు రావాలని ఆదేశం. అల్లూరి జిల్లా చింతపల్లిలో వర్షపు బురద రోడ్డులో డోలీలో గర్భిణి లక్ష్మిని ఆసుపత్రికి తరలించగా పాడేరు ప్రాంతంలో ఒక వృద్ధుడికి అనారోగ్యంతో డోలీ కట్టి వాగు ప్రవాహం దాటించి వైద్యంకు తరలించారు కుటుంబ సభ్యులు. ఎందరు ఎన్ని హామీలు ఇచ్చినా, ఎన్ని పార్టీలు అధికారంలోకి వచ్చినా మాకు ఈ డోలి కష్టాలు తీరడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గిరిజన ప్రజలు. మచిలీపట్నంలో ఫేక్ కరెన్సీ కలకలం రేపింది. ఓ వైన్ షాపులో ఐదు వందల రూపాయల నకిలీ నోట్లను మారుస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితుడి నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు Chilakalapudi circle inspector S K Abdul Nabi.
నిన్నటి రోజు రాత్రి బస్టాండ్ దగ్గర ఒక వైన్ షాప్లో ఒక పర్సన్ దొంగ నోట్లు మారుతున్నట్లుగా వచ్చినటువంటి సమాచారం మేరకు, అలాగే ఆ వైన్ షాప్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద ఒక మనిషిని అదుపులో తీసుకుని ఫేక్ కరెన్సీ కొంత సీజ్ చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. దర్యాప్తులో ఎవరెవరి పాత్ర ఉందో చూసుకుని దాని ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కరెన్సీ ఎంత దొరికింది?
Six thousand five hundred cash అక్కడ పొజిషన్లో దొరకడం జరిగింది.
పర్సన్ ఇక్కడ మన మచిలీపట్నం సంబంధించిన లోకల్ పర్సన్.
బయట నుంచి ఏమైనా కరెన్సీ వస్తుందన్న సమాచారం ఉందా, లేదా లోకల్లోనే ప్రింటింగ్ జరుగుతుందా?
అది ఇంకా దర్యాప్తులో దర్యాప్తులో జరిగిన తర్వాత తెలుస్తుంది.
ఎంతమంది అదుపులో తీసుకున్నారు?
ప్రస్తుతానికి ఒక ఒక పర్సన్ అదుపులో తీసుకు.
తిరుమలకు వస్తున్న తెలంగాణ భక్తులు నిర్లక్ష్యానికి గురవుతున్నారని విమర్శించారు మంత్రి కొండా సురేఖ. తెలంగాణ భక్తుల మీద ప్రత్యేక దృష్టి సారించి ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు ఆమె. ఈ విషయంపై ప్రస్తుత ప్రభుత్వంతో మంతనాలు జరుపుతున్నామని, దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా మాట్లాడాం, వారు సానుకూలంగా స్పందించారని చెప్పారు మంత్రి కొండా సురేఖ.
మా దురదృష్టం ఏంటంటే, అంటే అంతకుముందు మా తెలంగాణలో అంతా కలిసినప్పుడు మాకుండేది గుడి. మేము శ్రీశైలం గుడిని విడిపోవడం వలన కోల్పోయినా కూడా మాకు ఈ భక్తి అయితే మాకు ఎప్పుడు కూడా ఉంటుంది. కాకపోతే మాకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కడుందంటే, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మా తెలంగాణ నుంచి వచ్చేటువంటి భక్తులు కొంత గత గవర్నమెంట్ నుంచి నిర్లక్ష్యానికి గురి గురి కాబడతా ఉన్నారు. ఆ విషయంలో మేము ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ తో మంతనాలు జరుపుతా ఉన్నాము. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కొన్ని పద్ధతులు నియమాలు పాటించే వాళ్ళు, అదే పద్ధతిలో మా ప్రభుత్వానికి కూడా వారు ఇవ్వాలని వారికి మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఒక పాజిటివ్ వేలో మేమందరం కూడా చర్చించుకొని మొన్ననే వాళ్ళ కమిటీ కూడా వేయడం జరిగింది. కాబట్టి కమిటీలో నిర్ణయించుకొని మరి తెలంగాణకు నుంచి అధిక భక్తులు వస్తారు, అధిక రాబడి కూడా వస్తుంది. మరి గతంలో మాకు అక్కడి నుంచి కళ్యాణ మండపాలు కానీ, గుళ్ళ డెవలప్మెంట్ల కోసం కానీ, కాలనీ గుళ్ళ కోసం కానీ మాకు చాలా నిధులు వచ్చేవి. మరి అదే విధంగా మళ్ళీ అక్కడి నుంచి మాకు నిధులు రావాలని కూడా వారిని కోరుతూ, ఎందుకంటే తెలంగాణలో చాలా గుళ్ళు ఎక్కువగా ఉన్నాయి, మరి ప్రాచీనమైనటువంటి గుళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, కళ్యాణ మండపాలు గ్రామ గ్రామాన కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి టీటీడీ వారు తలుచుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు తప్పకుండా ఒప్పుకొని మా తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి నమ్మకాన్ని కలిగించి మా మీద ఒక ప్రత్యేక దృష్టి సారిస్తారని ఆశిస్తూ, మరి స్వామివారికి దర్శనం చాలా బాగా అయింది. మళ్ళీ వారు మమ్మల్ని త్వరలోనే రప్పించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు.
ఫార్ములా ఈ రేసింగ్ కేసులో కేటీఆర్ కు ఈడీ నోటీసులు జారీ చేసింది. జనవరి ఏడున కేటీఆర్ విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా నోటీసులు జారీ అయ్యాయి. జనవరి రెండు, మూడు తేదీలలో విచారణకు రావాలని ఈడీ నోటీసులు జారీ చేసింది. CHANDRABABU తన నైజాన్ని మరోసారి బయటపెట్టాడంటూ విమర్శించారు మాజీ మంత్రి రోజా. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమంటూ హామీలు గుప్పించిన CHANDRABABU కూటమి నాయకులు గెలిచిన తరువాత మాట మరచి విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపుతున్నారని అన్నారు రోజా. ప్రజలపై భారం వేసే ఏ కార్యక్రమానికైనా ప్రశ్నిస్తానన్న PAWANKALYAN కు విద్యుత్ ఛార్జీల బాదుడు మోత వినిపించలేదా అని ప్రశ్నించారు రోజా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఈ కూటమి ప్రభుత్వం వేసిన విద్యుత్ భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రజల పక్షాన ఈ రోజు మేము పోరాడుతూ ఆందోళన చేస్తూ మరి విద్యుత్ శాఖాధికారికి వారి వారి నియోజకవర్గాల్లో వారి వారి ప్రజల కోసం ప్రజాప్రతినిధులుగా పనిచేసిన మేమందరం కూడా ఈ రోజు రావటం జరిగింది. ఈ రోజు ఎంత సిగ్గుచేటంటే ప్రజలకేమో ఎన్నికల ముందు CHANDRABABU నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచము, వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు. కానీ ఈ రోజు దాదాపుగా ఆరు నెలల్లో పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఈ రోజు ప్రజల మీద బాదిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు. ఈరోజు PAWANKALYAN గారిని అడుగుతున్నాను, మీరు CHANDRABABU నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలు పెంచము, పెంచితే ఒప్పుకోమన్నాం. మరి ఈ రోజు పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు? CHANDRABABU నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? అంటే అధికారం కోసం ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదవి వచ్చింది కాబట్టి అన్నిటికీ సరెండర్ అయిపోతున్నారా? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే CHANDRABABU నాయుడు ఏదైతే చెప్పాడో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని, ఈరోజు బాబు షూరిటీ లేదు, ఆయన హామీలకి గ్యారంటీ లేదు, ఆయన మాటలకి ఈరోజు వారంటీ లేదు అనేది అర్థమవుతుంది. కరెంటు ఛార్జీలు పెంచేశారు, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేశారు, అరవై శాతం నిత్యావసర వస్తువుల ధరలు పెంచేశారు, ఫ్రీ ఇసుక అంటూనే రెండు రెట్లు ఇసుక రేట్లు పెంచేశారు. ఈరోజు వీధి వీధికి మద్యం షాపులు పెట్టి ఈరోజు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. దాదాపుగా ఆరేడు నెలల్లోనే లక్ష కోట్ల అప్పు చేసిన CHANDRABABU నాయుడు మరి ఎందుకు ఇవన్నీ పెంచుతున్నారు? ఒక అమ్మఒడి ఇవ్వలేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేడు, రైతు భరోసా ఇవ్వలేడు, విద్యా దీవెన ఇవ్వలేడు, వసతి దీవెన ఇవ్వలేడు, సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వలేడు. కానీ ఆ లక్ష కోట్ల రూపాయల్ని ఏం చేశాడో చెప్పడు. ఆ లక్ష కోట్ల రూపాయలతో కనీసం ప్రజల మీద పడ్డ ఈ విద్యుత్ భారాన్నైనా ప్రభుత్వం ఎందుకు మోయటం లేదని అడుగుతున్నాను. మొన్ననే మనం చూసాం, సిగ్గు లేకుండా ప్రజల డబ్బుతో మూడు వేల రెండు వందల రూపాయలు ఒక్కొక్క ప్లేట్ అని చెప్పి ఎలా కోట్ల రూపాయలు మింగేశారో చూసాం. అలాంటి డబ్బులు ఈ ప్రజల మీద విద్యుత్ భారం పడకుండా ఎందుకు మీరు ఉపయోగించడం లేదని నేను అడుగుతున్నా. అలాగే CHANDRABABU నాయుడు, లోకేష్ బాబు, PAWANKALYAN బాబులు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ప్రజల డబ్బులు దుర్వినియోగం చేస్తుంటే ఆ దుర్వినియోగం ఎందుకు చేస్తున్నారు? ఆ డబ్బులు కనీసం ప్రజల మీద ఈ విద్యుత్ భారం పడకుండా ఉండేందుకు ఉపయోగించవచ్చు కదా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక రేప్ జరిగినా, ఒక విద్యుత్ ఛార్జీలు పెరిగినా, ఒక నిత్యావసర ధరలు పెరిగినా, లేదా ఏది జరిగినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది అని చెప్పడం ఫ్యాషన్ అయిపోయింది. అసలు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారా, CHANDRABABU నాయుడు గారా అని నేను అడుగుతున్నాను. అప్పుడు మేము రోడ్ల మీదకి రాము, ధర్నాలు చేయము. మీరు చేతిలో వైకుంఠం, అరచేతిలో వైకుంఠం లాగా ఎన్నికల ముందు ఒకటి చూపిస్తారు, ఎన్నికలు అయ్యాక ప్రజలకు నరకం చూపిస్తారు. ఈరోజు మీకు ఓటేసినందుకు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కాటేయటమే పనిగా పెట్టుకున్నారు మీరు. ఎవరు బాగున్నారండి? యువతని మోసం, విద్యార్థుల్ని మోసం, ఉద్యోగస్తుల్ని మోసం, రైతుల్ని మోసం, అందరినీ మోసం చేయడం తప్ప ఏం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఏడు నెలలుగా నేను అడుగుతున్నా. సో ఈ రోజు మేము ప్రజల తరఫున మీరు అన్యాయంగా మోపిన ఈ పదహైదు వేల ఐదు వందల కోట్ల బాధుడిని వెంటనే ఉపసంహరించుకోవాలి, వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఈ రోజు పోరాటం చేస్తుంది. మీరు వెనక్కి తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదని కూడా మీకు తెలియజేసుకుంటూ, ప్రజల మీద కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడుతుంటే చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా అఫీషియల్స్ రూల్స్ కు విరుద్ధంగా పనిచేస్తే ప్రైవేట్ కేసులేసి మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పి.
కాలేజీ విద్యార్థులే లక్ష్యంగా చేసుకుని గంజాయి విక్రయిస్తున్న పది మంది ముఠాని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. నాలుగు కిలోలకు పైగా గంజాయిని వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు పోలీసులు. గంజాయి పీల్చి దొరకకుండా ఉండేందుకు మౌత్ ఫ్రెషనర్, I డ్రాప్స్లలో నింపి వినియోగిస్తున్నట్లు తెలిపారు. మహారాష్ట్ర సోలాపూర్ నుంచి తక్కువ ధరకు గంజాయి దిగుమతి చేసుకుని వీటిని విక్రయిస్తున్నట్లు వివరించారు పోలీసులు.
గత కొన్ని రోజులుగా ఒక ఇద్దరు మెయిన్ అక్యూజ్ మీద మనము వర్కౌట్ చేసినప్పుడు బీకేఎస్ మండలానికి చెందిన వాళ్ళతో మాకు అనంతపూర్ జిల్లాలో మేజర్లీ అనంతపూర్ టౌన్ వరకు దాదాపు ఒక పది మంది ఇంపార్టెంట్గా మాకు స్మగ్లర్స్ అండ్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కింద మాకు దొరికారు. సో వాళ్ళ పొసెషన్ నుంచి మనము నాలుగు కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. Basically four point two seven zero grams, four kgs and two seventy grams ganja and పది సెల్ ఫోన్స్ కూడా మనము వాళ్ళ పొసెషన్ నుంచి సీజ్ చేశాము. సో వీళ్ళు ఇంపార్టెంట్గా సోర్స్ అది మనము చూసినట్టయితే వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి అక్కడికి వెళ్ళి ఒక కిలోకి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి వీళ్ళు ఎవ్రీ సిక్స్ గ్రామ్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కింద ఇక్కడ అమ్మడం జరిగింది. అంటే దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్కి కొంటే ఇక్కడ ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌజండ్ రేట్కి ఇక్కడ అమ్మడం జరిగింది. సో దీంట్లో మనం ఇంపార్టెంట్గా చూస్తే సో ఇది one of the consuming devices. దీంట్లో ఈ గాంజా ఇక్కడ పెట్టేసి కాల్చి వాటర్ అది ఫిల్ చేసి దీన్ని ఇలాగ లాగడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఈ సెల్లర్స్తోనే మనకు ఇవి దొరుకుతున్నాయి. ఈ సార్ ఓసీస్ అని అంటారు. సో సో ఇది ఎంటీ దొరుకుతుంది ఇలాగా. సో ఎంటీ లోపల గాంజాని ఫిల్ చేసి సో ఇలాగ ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిల్ చేసి మళ్ళీ ఫిల్ అయిన తర్వాత ఫ్రంట్లో ఇలా రోల్ చేసి సో దాన్ని బర్న్ చేసి తాగుతున్నారు. సో ఇట్లాంటివి కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మాకు దొరికింది. ఇది కాకుండా ఇంట్లో పేరెంట్స్కి కానీ ఫ్యామిలీకి కానీ తెలియకూడదని గాంజా తాగినప్పుడు కళ్ళు ఎర్రగవుతాయి కాబట్టి ఈ డ్రాప్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. సో ఈ డ్రాప్స్ వాడినట్టయితే మీకు కళ్ళు ఎర్రగా కాకుండా నార్మల్గా అలాగే వైట్గా ఉంటాయి. సో ఇంట్లో కూడా మిమ్మల్ని కనిపెట్టుకోలేరని ఈ డ్రాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు మౌత్ ఫ్రెషనర్ స్ప్రే కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనము కొన్ని సీజ్ చేయడం జరిగింది. సో తాగిన తర్వాత స్మెల్ రాకూడదు అనే అనే కాన్సెప్ట్తో అది కూడా వాళ్ళకి ఈ సెల్లర్స్ ఎవరున్నారు, మాకు దొరికిన మెయిన్ టెన్ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు వీళ్ళే, దాన్ని కూడా దీంతో పాటు along with ganja complete package ఇస్తున్నారు. సో దాన్ని తాగడానికి కావాల్సినది, దా తాగిన తర్వాత బయట వాళ్ళకి తెలియకుండా మనం ఎలాగా ఉండాలి దానికి సంబంధించింది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పది మందిని మనము వీళ్ళందరూ కూడా only distributors, sellers or smugglers. ఇది కాకుండా ఆల్రెడీ ఒక eight members eight nine members మనము పిల్లలు కాలేజ్లో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని ఆల్రెడీ పిలిచి కౌన్సిలింగ్ చేసి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. జస్ట్ because
ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి అంతిమ నివాళి అర్పించారు TELANAGANA పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క.
మన్మోహన్ సింగ్ పార్థివ దేహంపై పుష్పగుచ్చముంచి నివాళులర్పించారు మంత్రి సీతక్క. అలాగే తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, కేవీపీ, ఇతర ప్రముఖులు మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. మచిలీపట్నంలో మీడియాపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. మైనర్ బాలికపై అత్యాచారం కేసుకు సంబంధించిన MEDIA కవరేజ్ కు వెళ్లిన MEDIA ప్రతినిధులతో దురుసుగా ప్రవర్తించారు పోలీసులు. పోలీస్ స్టేషన్లో MEDIA వాళ్ళు ఉండకూడదని, బయటకు వెళ్లిపోవాలని పోలీసులతో వాగ్వాదానికి దిగారు MEDIA ప్రతినిధులు. పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు MEDIA ప్రతినిధులు.
తెలిస్తే మాట్లాడి, తెలకపోతే మాట్లాడబాకండి. మీరు మమ్మల్ని వెళ్ళిపోమంటారు, ఇన్ఫర్మేషన్ కనుక్కుంటా వచ్చాము.
నేను మాట్లాడాలి కదా సార్. ఇప్పుడు అక్కడ లోపలికి వచ్చి వీడియోలు ఏమి తీయలేదు. లోపలికి వచ్చి వీడియోలు ఎవరు తీయలేదు.
కాదు, మీరు వచ్చి మాట్లాడితే ఇదే ఫస్ట్ టైం మీరు మీరు కొత్తగా వచ్చారు, మరి ఏంటో తెలియదు మాకు.
బయటకు వెళ్ళిపోవాలంట.
మేము చెప్పాము, చెప్పినా కానీ బయటికి వెళ్ళిపోండి మీరు అంటారు.
ప్రెస్ అయితే ఏంటి అంటున్నారు. ప్రెస్ అయితే ఏంటి
అది మాకు సిఐలు ఎస్ఐలు అంటారు. మీరు మామూలుగా మీరు మామూలుగా అంటున్నారు, అసలు బయటికి వెళ్ళిపోండి లేకుండా.
మీరు అన్నారుగా.
ఆయన ఏమన్నాడు వచ్చి ఆయన ఏమన్నాడు వచ్చి రిసెప్షన్ అక్కడ మీరు వెళ్ళమన్నాడు.
బయటికి వెళ్ళిపోమన్నారు.
ఇంతమంది ఎందుకు వచ్చారు స్టేషన్ కాడ?
బయటికి వెళ్ళిపోండి అన్నారు. మీరు రిసెప్షన్ గురించి అడిగారు కదా, రిసెప్షన్ అక్కడ ఉంది అంటున్నా నేను.
ఇంతమంది అందరూ స్టేషన్ కాడ ఎందుకు వచ్చారు? MEDIA వాళ్ళు ఉంటారని చెప్పారు, మీరు రిసెప్షన్ ఎక్కడ ఉంది వెళ్ళండి అంటారు.
రిసెప్షన్ ఎక్కడ ఉందని అడిగారు మీరు.
వాళ్ళని పంపించండి సార్, ముందు వాళ్ళని పంపించండి, బయట ఉన్న వాళ్ళని పంపించండి.
అక్కడ ఉందా సార్ రిసెప్షన్ అని చెప్పాను. ఇది సెంట్రీ సెంట్రీ కానిస్టేబుల్ కూర్చునే ప్లేస్ అంటే ఇది.
మేము ప్రశ్న చెప్పాము సార్, చెప్పినా కానీ రిసెప్షన్ ఎక్కడ అంటాడేంటి, వెళ్ళిపోవాలంటాడు.
సార్ మీరు ఐడి కార్డు ఏమైనా వేసుకున్నారా? మీరు పబ్లిక్ కా ప్రెస్ మాకేం చెప్పారా? మీరు చూపించండి, కార్డు చూపించండి.
ప్రశ్న ప్రశ్న అని చెప్పాం కదా, కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
మీరు అలాగా సార్, మీరు చూపించండి సార్, మాకు మీరు కార్డు చూపించండి సార్, మాకు తెలియదు కదా.
కార్డు చూపిస్తే ఏం చేస్తారు?
అలాగా సార్, మాకు తెలియదుగా. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, పబ్లిక్ ఎవరు ప్రెస్ ఎవరు తెలియదు కదా సార్ మనకి.
మేము చెప్పాము ఈయనకి, చెప్తే నువ్వు వచ్చావు మధ్యలో, నువ్వు వచ్చింది మధ్యలో.
సార్ కార్డు పెట్టుకోవాలి కదా సార్ మీరు.
మేము చెప్పినా కూడా వచ్చావు.
వాళ్ళు చూడండి, కార్డు లేదు ఏమీ లేదు, ప్రెస్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు. మాకు ఎవరు పబ్లిక్ తెలిసిందా, మరి ప్రెస్ అని తెలిసిందా మాకు?
కాదు బ్రదర్, ఏంటి మీకు ఏం కావాలి? మీకు ఏం కావాలి?
ఏం ఇన్ఫర్మేషన్ ఇక్కడ తీసుకుంటున్నామండి, తీసుకుంటుంటే
ఇంకా ఇన్ఫర్మేషన్ మేమే తీసుకోలేదు.
మేమే తీసుకోవాలా అయినా మీరు వచ్చేసి
అవును మేము అడగాలి కదా మా కోణంలో.
మీరు తీసుకుంటే ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తా.
ఇన్ఫర్మేషన్ అంటే ఎలా కుదురుద్దండి
అదే సార్, మేము మా కోణంలో మేము తీసుకుంటే మీరు ఇక్కడ ఉండకూడదు అన్నారు. అంటే మేము
మరి నేనే బయట ఉండమన్నా. ఇప్పుడు ఆ అబ్బాయి అందరూ చూసి భయపడుతుంది, ఆ పిల్ల చిన్న పిల్ల కదా.
ఎవరు? అవును సార్, మేము లోపలికి రాలేం కదండి, రిసెప్షన్ ఇక్కడే ఉన్నాం కదా.
పిల్లతో కంప్లైంట్ తీసేసుకున్నాం అనుకో, కంప్లైంట్ తీసేసుకున్న తర్వాత మీ ఇష్టం
సార్? మీరు ఇంతమంది వస్తే ఆ పిల్ల భయపడుతుందండి, మీకు అర్థం కావట్లేదు
అవును సార్, అవుటర్స్ పంపించేయండి సార్, MEDIA ని పంపించేస్తారంటారండి మీరు.
బయట వినండి వినండి. ఇప్పుడు ఇందులో MEDIA ఎవరో అవుటర్స్ ఎవరో తెలియదు.
మేము చెప్పాం కదా MEDIA అని, చెప్పినా ఆయన వచ్చి బయటికి వెళ్ళండి అంటున్నాడు, రిసెప్షన్ అక్కడని.
ఒక రెండు నిమిషాలు ఉండండి, కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత ఫ్రీ అయిపోద్ది.
సార్. మాకు MEDIA అని మీరు తెలీదు, మీ కార్డు కూడా చూపించలా
చెప్పినా కూడా మీరు బయటికి వెళ్ళండి అంటున్నాడు.
వినండి, ఇప్పుడు చెప్పాం కండి, టూ మినిట్స్ ఆగితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చేస్తుంది,
మాకు.
అవును సార్, మేము మీ వర్షం కోసమే వెయిటింగ్, మేము మీ వర్షం కోసమే వెయిటింగ్.
అప్పుడు బయటికి పంపించేస్తే మీరు మాట్లాడుకుందరు. కానీ అదే అదే మీరు అదే ఇప్పుడు అందరిని చూసి బెత్తర.
కానీ ఈలోపు ఏం జరిగిందా అనేది మేము అడుగుతున్నాం.
జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రిలో సిబ్బంది నిర్వాకంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. అనారోగ్యానికి గురైన భర్తకు తోడుగా ఆసుపత్రికి వచ్చిన మల్లవ్వ అనే వృద్ధురాలిని బయటకు గెంటేసిన సర్కార్ దవాఖానా సిబ్బంది తీరును తప్పు పడుతున్నారు స్థానికులు. దీంతో భార్య కోసం వైద్యం వద్దని ఆసుపత్రి నుండి వృద్ధుడు బయటకు వచ్చేయడంతో రోడ్డు పక్కన మల్లవ్వతో పాటే తోడుగా భర్త పడుకోవడంతో గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు తిరిగి భార్య భర్తలను హాస్పిటల్లో జాయిన్ చేయడంతో కథ సుఖాంతమయ్యింది.
ఓ లేకుండా.
దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన ఘనత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కే దక్కుతుందని రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే నివాసం వద్ద మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం CONGRESS పార్టీకి తీరని లోటని అన్నారు.
భారతదేశంలో ఉన్న గొప్ప వ్యక్తులలో ఒకరైన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ముందు వరుసలో ఉంటారు. భారతదేశ అభివృద్ధిలో ఎన్నో సంస్కరణలు తెచ్చి భారత ప్రజలకు ఎంతో సేవ చేసిన వ్యక్తి ఈరోజు భారతదేశానికి రెండు సార్ల ప్రధానమంత్రిగా మరియు పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సేవలు చేసిన ఆ మహనీయుడు ఈరోజు CONGRESS పార్టీకే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయనే లేని లోటు కనబడుతుంది. వారి ఆత్మ శాంతించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఆయన ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన అభివృద్ధి, ఆయన తెచ్చిన ఏదైతే ఆర్థిక సంస్కరణలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఎల్లప్పుడూ కనబడుతూ ఉంటాయి. వారి ఆత్మ శాంతించాలని మరొక్కసారి కోరుకుంటూ, CONGRESS పార్టీ వారి పక్షాన ఎప్పటికి కూడా వారు చేసి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నిట్లను కూడా తూచ తప్పక పాటిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
దేశంలో దున్నేవాడిదే భూమి కావాలని పోరాటం చేసిన ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాసరావు అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాలను విజయవంతం చేయాలని వరంగల్ రైల్వే స్టేషన్ నుండి వరంగల్ చౌరస్తా వరకు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అధిక సంఖ్యలో సిపిఐ పార్టీ కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. సిపిఐ నాయకులు తక్కలపల్లి శ్రీనివాసరావు, మేకల రవి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని ఆయన అన్నారు. చరిత్ర కలిగిన పార్టీ ఉత్సవాలను పార్టీ శ్రేణులు విజయవంతం చేయాలన్నారు.
శత జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశం లోపల ఆవిర్భవించి వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా పార్టీ శ్రేణులు అట్టహాసంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని వరంగల్ నిర్వహిస్తా ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశం నుండి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడం కోసం, ఈ దేశ ప్రజల స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజు ఈ దేశంలో దున్నేవాడికే భూమి కావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు ప్రభుత్వ రంగంలో ఉండాలి, ఈ దేశంలో పుట్టినటువంటి పిల్లలందరికీ విద్య విద్య కావాలి, ఈ దేశంలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలనేటువంటి నినాదం ఇచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం కోసం పనిచేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశం లోపల ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి ఎర్రజెండా అందుకొని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ప్రజల కోసం ఈ వంద సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి, అనేక త్యాగాలు, పోరాటాలు చేసి ప్రజలకు అండగా నిలబడ్డటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అలాంటి పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాలను ఈరోజు జరుపుకుంటా ఉంది. అయితే ఈరోజు ఈ దేశం లోపల ఉన్నటువంటి పార్టీలు, అధికారులు ఉన్నటువంటి రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు కార్పొరేట్ వర్గాలకు తొత్తులుగా పనిచేస్తా ఉన్నారు. పేద ప్రజలను మర్చిపోతా ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి మాటలు మర్చిపోతా ఉన్నారు. ఎన్నికల్లో డబ్బులు డబ్బుల సంచులతోని మరి అధికారంలోకి వచ్చి కార్పొరేట్ వర్గాలకే పనిచేస్తా ఉన్నారు తప్ప పేద ప్రజల కోసము, పేద ప్రజల సమస్యల కోసం, ఉద్యోగాల కల్పన కోసం, ఉచిత విద్య కోసం, అందరికీ వైద్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు లేవు. ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల మరి పోరాట స్ఫూర్తితో ఈ దేశంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు, ఈ దేశంలో సమసమాజం వచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ముందు వరుసలో ఉండి ప్రజలకు అండగా నిలబడి పోరాటాలు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.